అభివృద్ధి సంక్షేమ పథకాలు కోసం తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమిని గెలిపించాలని తుని నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ యనమల దివ్య ప్రజలకు పిలుపునిచ్చారు. జగన్ రెడ్డికి ఒక అవకాశం ఇస్తే రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశారని, వైకాపా విధ్వంసకర పాలన వల్ల రాష్ట్రంలో నిరుద్యోగ సమస్య రాజ్యం ఏలుతుందని ఆమె ఆందోళన వెలిబుచ్చారు. ప్రజలందరూ మార్పు కోరుతున్నారని, వచ్చే ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావడం ఖాయమని యనమల దివ్య పేర్కొన్నారు. మీ ఇంటికి మీ దివ్య కార్యక్రమంలో భాగంగా ఇవాళ కోటనందూరులో బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ ఉత్సాహభరితంగా సాగింది.
కోటనందూరు తమ్ముళ్లు అదరగొట్టారు, కలిసి కట్టుగా కదిలారు. నందూరులో తెలుగుదేశం రేంజ్ ఏంటో, పవర్ ఏంటో చూపించారు. జైత్రయాత్ర మోగిస్తున్న యనమల దివ్య మీ ఇంటికి మీ దివ్య కార్యక్రమం జన ప్రభంజనం మోగిస్తుంది. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసిన ప్రజలు ఉప్పొంగిన ఉత్సాహంతో ఎదురెళ్లి మేడం దివ్యకు ఘనస్వాగతం పలికారు. యువసారథి యనమల రాజేష్తో కలిసి ఇంటింటికి వెళ్లిన యనమల దివ్యకు మహిళలు మంగళహారతులతో బ్రహ్మరథం పట్టారు. జననేత్రి యనమల దివ్య మీ ఇంటికి మీ దివ్య కార్యక్రమానికి తరలివచ్చిన జనంతో మండల కేంద్రం కోటనందూరులోని రోడ్లన్నీ జనసంద్రమయ్యాయి. అడుగు తీసి అడుగు వెయ్యలేని విధంగా రోడ్లు కిక్కిరిసిపోయాయి. తొలుత దళితవాడలకు వెళ్లిన మేడం దివ్యకు దళిత మహిళలు అఖండ స్వాగతం పలికారు. దళిత నేతలతో కలిసి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, బాబు జగజ్జీవన్ రామ్ విగ్రహాలకు పూలమాలలు వేసిన యనమల దివ్య నివాళులర్పించారు. అనంతరం అశేష జనవాహినితో కలిసి వీధి వీధికి వెళ్లిన దివ్య ప్రజా సమస్యలను అడిగి తెలుసుకున్నారు. మీకు తోడుగా నేనున్నాను, మీ సమస్యలకు పరిష్కార మార్గం చూపించే బాధ్యత తనదేనంటూ ప్రజలకు భరోసా ఇచ్చారు. నాయకులంతా ఒకే మాట, ఒకే తాటిపై నిలిచి తడాకా చూపించారు. ఈ ఎన్నికల్లో యనమల దివ్యకు భారీ మెజారిటీ ఇచ్చి కోటనందూరు మండల తెలుగుదేశం పార్టీకి తిరుగులేదని సంకేతాలిచ్చారు.
గత 3 ఎలక్షన్ల నుంచి కూడా మా మీద ఒక మచ్చ ఏర్పడింది. కోటనందూరు మండలం వల్లే మెజారిటీ అనేది అవతల పార్టీకి ఎక్కువ వస్తుంది అనే మచ్చ ఏర్పడింది. దాన్ని తుడిచేయాలని మేము చాలా ప్రయత్నం చేసి ఈవేళ సక్సెస్ సాధించామని మేము మనస్ఫూర్తిగా అనుకుంటున్నాం. ఎందుకు అనుకుంటారు, ఈవేళ ఒక్క రోజులో కార్యక్రమాన్ని చాలా మీ ఇంటికి మీ దివ్య కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేయగలిగాం. ఎలా జన సందోహం మధ్య కోలాటంతో కోలాహలంగా ఈ కార్యక్రమం ఎంతో సంతోషంగా పూర్తి చేయగలిగాం. మాకు చాలా పెద్ద భరోసా దొరికింది. ఈ కోటనందూరు మండలం నుంచి, కోటనందూరు గ్రామం నుంచి ముఖ్యంగా మెజారిటీ ఇస్తామని శపథం చేసి మరీ మేడం గారికి మాట ఇచ్చాం. జై హింద్, జై తెలుగుదేశం, జై యనమల, జై యనమల దివ్య గారు గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. భోగలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఆమె అత్యధిక మెజారిటీతో గెలిపించి చూపిస్తాం, గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై హింద్, జై యనమల.
ఈ అసెంబ్లీ ఎన్నికల్లో మన యనమల దివ్య గారు విజయం తథ్యం. ఎందుచేతంటే ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ మారుమూలకి వెళ్ళినా కూడా మళ్ళీ పూర్వవైభవం వచ్చిన తెలుగుదేశం అనేది కూటమి ఉన్న ఐక్య కూటమి, ముఖ్యంగా ఎన్డీఏ కూటమి రాబోయే రోజుల్లో రాష్ట్రంలో అధికారంలోకి వస్తుంది. అందులో అనుమానం ఏం లేదు. చంద్రబాబు నాయకత్వంలో అవనండి, అది పవన్ కళ్యాణ్ అవనండి, ఏదైనా బీజేపీ అవనండి, ముగ్గురు కూడా ఈసారి మూడు పార్టీలు చక్కగా ఐకమత్యంగా ప్రతి చోట పనిచేస్తున్నాయి. కాబట్టి రాబోయే రోజుల్లో ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఐక్య కూటమి అంటే ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావడం తథ్యం. ముఖ్యంగా మన తుని నియోజకవర్గానికి గతంలో యనమల రామకృష్ణ గారు చేసిన సేవలన్నీ కూడా ప్రజలకు బాగా గుర్తున్నాయి. కాబట్టి ఇంకోటి ఇప్పుడు జరుగుతున్నదంతా కూడా పాలన ప్రజలు చూశారు, గత 10 ఏళ్ళది చూశారు కాబట్టి విసుగు చెంది ఉన్నారు. కాబట్టి యనమల గారి నాయకత్వాన్ని కోరుకుంటున్నారు. వాళ్ళ అమ్మాయి మంచి విద్యావంతురాలు, దివ్య గారు చదువుకున్న ఆవిడ. అలాంటి వాళ్ళని గెలిపించుకుంటే మనకి సమస్యలు కూడా ఉండవు, నియోజకవర్గంలో అన్నీ కూడా చక్కగా నెరవేరుతాయి. రాబోయే రోజుల్లో తుని అసెంబ్లీలో ఖచ్చితంగా తెలుగుదేశం తరఫున మన యనమల దివ్య గారు గ్యారంటీగా మన తెలుగు ప్రజల వాణి వినిపిస్తారని మా యొక్క నమ్మకం. ఇందులో బీజేపీ, జనసేన అంతా కూడా మేము ఐకమత్యంగా పనిచేస్తున్నాం. ఖచ్చితంగా రాబోయే రోజులు కూడా మనమే అని మేము భావిస్తున్నాం.
మీ ఇంటికి మీ దివ్య కార్యక్రమంలో భాగంగా ఈ టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి యొక్క ఉమ్మడి అభ్యర్థి శ్రీ యనమల దివ్య గారు కోటనందూరు గ్రామంలో, మండల కేంద్రాన్ని కోటనందూరు గ్రామంలో ఇంటింటికి కార్యక్రమం చేపట్టడం జరిగింది. చూస్తున్నారు, అశేషమైన జనసందోహం మధ్య ఆవిడ ఇంటింటికి ప్రతి గడపకి వెళ్ళి నీరాజనాలు పలకడం జరుగుతుంది. ఈ ఉత్సాహం ఉరకలెత్తే ఈ ఆనందం చూస్తూ ఉంటే వచ్చే రానున్న సాధారణ ఎన్నికల్లో ఆపోజిషన్ పార్టీకి, ప్రజెంట్ అధికార పార్టీకి చుక్కలు చూపించడం తథ్యంగా కనబడుతుంది. ఏవైతే చూసినా, ఏ గ్రామంలో చూసినా, ఏ వర్గంలో చూసినా సరే అపూర్వమైన ఆదరణ, అపూర్వమైన స్పందన లభిస్తుంది. ఈ స్పందన చూసి వచ్చే 6,000 7,000 పైచీలకు మెజారిటీ రావడానికి స్పష్టంగా కనబడుతుంది. ఇదే ఉత్సాహం, ఇదే ఆనందంలో ఈ రోజులాగే ప్రతి ఓటర్ కూడా ఈ రోజు నుంచి ఈ రాక్షస ప్రభుత్వాన్ని తరిమి కొట్టాలని ఆశిస్తూ
అందరికీ నమస్కారాలు. తుని నియోజకవర్గం నుంచి మన దివ్యమ్మ గారు పోటీ చేస్తున్నారు. గెలిపే జయపదంగా దూసుకెళ్లిపోతుంది. కోటనందూరు గ్రామంలో ఈ రోజు జరుగుతున్న మీ ఇంటికి మీ దివ్య కార్యక్రమానికి జన నీరాజనాలు పడుతున్నారు. ఆమెకి ఇంకా తిరగలేదని ప్రజల అభిప్రాయం. ప్రతి ఒక్కరు కూడా ఆమె విజయం కొరకు కృషి చేస్తున్నారు. ఆమె విజయానికి ఏ డొంక లేదని మనస్ఫూర్తిగా నేను చెప్తున్నాను.
కోటనందూరు మండలం నుంచి యనమల దివ్య మేడం గారు అత్యంత మెజార్టీతో గెలిపిస్తామని, అత్యంత మెజార్టీతో గెలిపించి దివ్యమ్మ గారిని మళ్ళీ అసెంబ్లీకి తీసుకెళ్లే బాధ్యత మాదని ఈ సభాముఖంగా అందరికీ తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారాలండి. ఈరోజు కోటనందూరు గ్రామంలో ఇంటింటికి మీ దివ్య కార్యక్రమం ఎంత దిగ్విజయంగా జరిగిందంటే ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు, నాయకులు, అదేవిధంగా ప్రజలు ఎంతో స్వచ్ఛందంగా వచ్చి మహిళలు అందరూ కూడా వచ్చి మన దివ్యమ్మ గారిని ఆశీర్వదించడం జరిగింది. ఇంత ఘనంగా, ఇంత ఉత్సాహంగా ఎంతో ఈ గ్రామంలో ఇంత ఉత్సాహంగా రావడానికి కారణం ఈరోజు జరిగినటువంటి వైఎస్ఆర్ మీద అసంతృప్తి కొలిది ఈరోజు ప్రజలందరూ కూడా హారతలు ఇవ్వడం జరిగింది. దివ్యమ్మ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించడానికి మన కోటనందూరు ప్రజలందరూ కూడా ఉత్సాహంగా ఉన్నారని ఈ ఛానల్ ద్వారా తెలియజేయడం అండి.
2019 ఈ తర్వాత వైసీపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎంత అరాచక ప్రభుత్వం, ఎంత నియంత పరిపాలనని అంతమొందించాలని చెప్పేసి ఏదైతే మా పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర భవిష్యత్తు కోసం దృష్టిలో పెట్టుకొని Telugu Desam party, Bharatiya Janata party, Janasena party మూడు పార్టీలు ఉమ్మడిగా కూటమిగా ఏర్పడి ఈ నియంత పరిపాలన గద్దించాలని ఒక సదుద్దేశంతో ఈ పొత్తు నిర్ణయం తీసుకున్నారు. దానికి అనుగుణంగా మా అధినేత కళ్యాణ్ గారి ఆదేశానుసారం మేము కూడా ఆయనకి అడుగుజాడల్లో నడుస్తూ తెలుగుదేశం పార్టీ శ్రేణులతోనూ భారతీయ జనతా పార్టీ శ్రేణులతో కూడా స్నేహపూర్వకంగా మెలుగుతూ ఈ పొత్తుని మరింత ముందుగా బలంగా తీసుకెళ్తున్నాం. అలాగే ఈరోజు ఇక్కడ మా కూటమి ఉమ్మడి అభ్యర్థి అయిన తుని నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థి అయిన శ్రీమతి యనమల దివ్య గారి ఇంటింట ప్రచారం కోటనందూరు గ్రామంలో చాలా ఘనంగా జరిగింది. మహిళలు హారతులు పట్టారు. వచ్చేది మా కూటమి ప్రభుత్వమే, జగన్ ప్రభుత్వం దిగిపోవడం ఖాయం. అలాగే మా కాకినాడ ఎంపీ అభ్యర్థి అయిన ఉదయ్ శ్రీనివాస్ గారిని తరపున కూడా మేము ప్రచారం చేయడం జరిగింది. అత్యంత మెజార్టీతో మా కూటమి అభ్యర్థులు ఇద్దరిని కూడా గెలిపించుకుంటామని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై జనసేన.
ఈనాటి మీ ఇంటికి మీ దివ్య ప్రోగ్రాంలో ఈ అశేష ప్రజానీకాన్ని చూసి కోటనందూరు మండలంలో అత్యధికంగా 5,000 నుంచి 10,000 వరకు మెజార్టీ వస్తుంది అనేది మటుకు అందరికీ స్పష్టంగా కనిపిస్తుంది. ఈ సైకో పాలన పోయి సైకిల్ రావాలనే ఆలోచనతో అందరూ బయటికి వచ్చి వారంతా కూడా ఉత్సాహంగా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. సంక్షేమంతో పాటు అభివృద్ధి ఉంటేనే ఆ రాష్ట్రం బాగుపడుతుంది. ఇటువంటి విధ్వంస పాలన చరమగీతం పాడాలని ప్రజలందరూ కూడా ఏకకంఠంతో ఉన్నారు. ఇటువంటి పాలన ఇంకా పైకి వస్తే రాష్ట్రం ఒక అధోగతి పాలై అస్తవ్యస్తం అవుతుందని ప్రతి ఒక్కరూ గ్రహించి ఈనాటి ఈ జన సందేహం ఏంటంటే బయటికి రావడం వల్ల ఈరోజు ఉదయం ఎన్నో నామినేషన్లకి ఎన్నో బెదిరింపులు వచ్చి వాలంటీర్లు రిజైన్ చేశారని చెప్పేసి అని ఎన్నో అంటూనే ప్రతి ఇంటికి పోయి పెన్షన్ తీసేస్తాం, పథకం తీసేస్తాం, అన్ని ప్రలోభాలు పెట్టినా సరే ఎన్ని చేసినా సరే ఈరోజు నామినేషన్కి 200-300కి మించి రాలేదు వీరు. అటువంటి ఈ దివ్యమ్మ ప్రోగ్రామ్కి అశేషంగా సుమారు 1000 మంది జనం బయటికి వచ్చారంటే ఇదే గెలుపుకు సూచన. దివ్యంగా గెలుస్తారు మేడం, దివ్యంగా అసెంబ్లీ ఎక్కుతారు, మన వాణి వినిపిస్తారు, మన రాష్ట్రం బాగుపడుతుంది.
మన తుని నియోజకవర్గంలో యనమల రామకృష్ణ గారు అంటే టీడీపీకి పెట్టని కోటలో ఉండేది. 1983లో మన యనమల రామకృష్ణ గారు ప్రతి గ్రామంలోని కూడా పేదవారికి పక్కా ఇళ్ళు ఇచ్చి ఊరు ప్రక్కన ఇంకో ఊరు ఏర్పడే విధంగా ఆయన అభివృద్ధి పదంలో నడిపించారు. ప్రప్రథమంగా కోటనందూరు మండలంలో ఎక్కడ చూసినా సరే యనమల రామకృష్ణ గారి యొక్క మార్కు కనిపిస్తుంది. ఒక అల్లిపూడి బ్రిడ్జిలు అయితేనే, రోడ్లు అయితేనే ఈ కోటనందూరు మండలంలో ప్రతి గ్రామంలోనూ కూడా ఆయన ఇచ్చిన పక్కా ఇల్లు కనిపిస్తాయి. అదే అభివృద్ధి పదం కూడా కనిపిస్తుంది. ఆ విధమైన రామకృష్ణుడి గారి కుమారైన మన యనమల దివ్య గారు ఈ రోజు మన తుని నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పోటీ చేశారు. మొన్న నామినేషన్ కూడా వేయడం జరిగింది. నామినేషన్లో 1983లో ఏ విధంగా రామకృష్ణ గారిని బ్రహ్మరథం పట్టారో తుని నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా మన దివ్యమ్మకు బ్రహ్మరథం పెట్టారు. ఈ రోజు కోటనందూరు మండలం కూడా మీ ఇంటికి మీ దివ్య కార్యక్రమం జరుగుతుంది. ప్రజలందరూ కూడా చాలా చక్కగా ఆవిడకి ఆహారతలు ఇచ్చి ముందుకు నడిపిస్తున్నారు. రానున్న రోజుల్లో మన దివ్యమ్మ జయ జయమ్మగా అధిక మెజార్టీతో నెగ్గడానికి కూడా చాలా అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రతి ఒక్కరూ కూడా సైకిల్ గుర్తుకు ఓటు వేసి, ఎంపీకి గ్లాస్ గుర్తుకు ఓటు వేసి అధిక మెజార్టీతో నెగ్గించి మీరందరూ కూడా మా దివ్య గారు అభివృద్ధి పదంలో నడిపించడానికి.
ప్రజలే దేవుళ్ళు, నా ప్రజలే దేవాలయం అని మొక్కుతున్న తెలుగుదేశం పార్టీ ఇవాళ ప్రతి పేదవాడికి 3 గ్యాస్ బండ్లు ఫ్రీగా ఇచ్చి ఉచితం బియ్యం ఇస్తుంటూ బస్సు టికెట్ కూడా ఫ్రీగా ఇస్తున్నారండి. అందుకని ఇవాళ మేము సంక్షేమ పథకాలు రేపు జగన్మోహన్ రెడ్డి ఇవ్వడండి. ఇవాళ నేను చెప్తున్నాను, అలా శ్రీలంకలాగా మనం అడుగుతుంటే పోవాలి కానీ జగన్మోహన్ రెడ్డి వస్తే మట్టుకు మాత్రం 10 రూపాయలు కూడా ఇవ్వడు. మీరు అందరూ కలిసి సక్రమంగా చూసుకొని ఎవరి మంచివారే ఓటు వేయాలని మీ అందరికీ శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నానండి. అయ్యా, తెలుగుదేశం పార్టీ 1983లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంతో మంది వేలాది మంది ప్రజలు కూడి లేక అలవటించిపోతా ఉంటే కాంగ్రెస్ పరిపాలన 30 సంవత్సరాలు ఏకాగ్రంగా బయలుపడితే అన్నం లేక అలవాటించిపోయిన తర్వాత తెలుగుదేశం పార్టీ కిలో 2 రూపాయల బియ్యం పథకం పెట్టిన తర్వాత ప్రతి పేదవాడు కూడా పట్టిడి మెతికిలి తిన్నారండి. అది మీరు గుర్తించుకొని ఇలా తెలుగుదేశానికి ఓటేసి మన దివ్యమ్మ వారిని సక్రమంగా అజేక మెజారిటీతో తుల్లో నియోజకవర్గాన్ని గెలిపించాలని మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాను. నేను అప్పుడు కూడా రావణ పావులంగంలో పారికోపదానం చేసేవాడిని. నేను ఆ ఏళ కూడుండేది కాదు ప్రతి ఒక్కడికి కూడాను. 1983లో ఈ ఏళ ప్రతి ఒక్కడికి కూడిగలిగింది, ప్రతి పార్టీ వచ్చేస్తుంది. అలాగని కాదు, మనకి ఏ పార్టీ కూడిపెట్టిందో ఆ పార్టీకే కూడిపెట్టి ఓటు మీద మిమ్మల్ని శిరస్సు వహించి నమస్కారం చేస్తున్నాను. తెలుగుదేశానికి ఓటేయండి అమ్మా, మన డిఎం గారిని అత్యంత మధ్యతో కోటనందూరు నియోజకవర్గాన్ని గెలిపించండి అమ్మా. అందరికీ.
అందరికీ నమస్కారం. ఈరోజు తుని నియోజకవర్గం కోటనందూరు మండలం కోటనందూరు గ్రామంలో మీ ఇంటికి మీ దేవయ్య కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో తుని ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి శ్రీమతి యనమల దివ్య గారు వచ్చి పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో మహిళలు, అలాగే జన సైనికులు, జనసేన నాయకులు, టీడీపీ నాయకులు, టీడీపీ కార్యకర్తలు, బీజేపీ నాయకులు, బీజేపీ కార్యకర్తలు అందరూ కూడా మూకుమ్మడిగా అందరూ కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ సందర్భంగా ఈ తుని నియోజకవర్గంలో మంచిగా మద్య ప్రభావం కానీ డబ్బు ప్రభావం కానీ చూపించకుండా మేమంతా యువతంతా కలిసి ఈ రోజున ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి దివ్య గారిని గెలిపించడానికి మేమంతా కృషి చేస్తున్నాం. ఈ కృషిలో మీరు నిజాయితీగా ఓటేసి నిజాయితీగా పరిపాలనను ఆశిస్తారని మనస్ఫూర్తిగా కోరుచున్నాను. అలాగే ఉమ్మడి ఎంపీ అభ్యర్థి అయినటువంటి శ్రీ ఉదయ శ్రీనివాస్ గారిని గాజు గ్లాస్ గుర్తుపై ఓటేసి గెలిపించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను. అలాగే దివ్య గారికి సైకిల్ గుర్తు మీద ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపిస్తారని సందర్భంగా కోరుకుంటూ జై జనసేన, జై తెలుగుదేశం, జై హింద్.
విభేదాలు లేకుండా ఐక్యతగా మేమందరం కూడా యనమల దివ్య గారు అఖండ మెజారిటీతో గెలవడానికి సాయశక్తులుగా మేమందరం ప్రయత్నం చేస్తున్నాం. కంపల్సరీగా దివ్యమ్మ గారు చాలా విద్యావంతురాలు, గ్రామాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలనేటువంటి మంచి ఆశయ సాధనతో ఉన్నారు. అలాంటి యువతకి ఇప్పుడున్నటువంటి యువతంతా కూడా మంచి ఆదర్శంగా ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో నించోబెట్టి ఆవిడికి అఖండ మెజారిటీ ఏర్పాటు చేసి మన గ్రామాన్ని తద్వారా అభివృద్ధి పరచుకోవాలని చెప్పేసి పేరు పేరున ఇక్కడ ఉన్నటువంటి యువతని మరియు ప్రతి ఓటర్ని కూడా పేరు పేరున కోరుకుంటూ ప్రార్థిస్తున్నాను.